పర్మిషన్ జ్వరం ఉన్నా నేను పోయి మాట్లాడి తెచ్చుకున్నా.
అసెంబ్లీలో మాట్లాడిన ఎవరు మేడం మీరే?
అసెంబ్లీలో మాట్లాడింది ఎవరు?
ఎవరు?
రైతులకి డబ్బులు వేసింది ఎవరు? జగనన్న ప్రభుత్వం కాదా? ఎవరైతే ఏపీఐఐసీ ల్యాండ్స్ ఇచ్చారో వాళ్ళని అడగండి.
ఓసీ ఎంపీ.
కుట్ర పన్ని రైతుల భూముల్ని గవర్నమెంట్ భూములు అని చెప్పి రైతుల కడుపు కొట్టింది ఈ తెలుగుదేశం పార్టీ కాదా? మన ప్రభుత్వంలో ఆర్డీఓ గారిని పిలిచి, అన్న వాళ్ళంతా ఉన్నారు, రైతుల్ని పిలిపించి వాళ్ళ దగ్గర ఉన్న పేపర్లు పట్టాలన్నీ ఇచ్చి మళ్ళీ ఎంక్వైరీ ఇచ్చి వాళ్ళకి డబ్బులు వచ్చే విధంగా, వాళ్ళు పెట్టిన చెట్లకు డబ్బులు వచ్చే విధంగా మనం చేసాం. సిగ్గు లేకుండా ఎంత పచ్చి అబద్ధాలు చెప్పా కదా, చంద్రబాబు నాయుడు నుంచి కింద స్థాయి వరకు కళ్ళారకుండా పచ్చి అబద్ధాలు చెప్పడంలో వాళ్ళు సిద్ధహస్తులు. అదే విధంగా ఇది కూడా చేస్తున్నారు. ఈరోజు నగరి నియోజకవర్గంలో ఒక కాలేజ్ కావాలన్నా, ఒక గుడి కావాలన్నా.